Hello guys, welcome back to our my channel Bhuvana vlogs. So ఈ రోజు అయితే మేము కాలేజ్కి అయితే రావడం అయితే వచ్చాము. కానీ టుడే ఫిఫ్త్ అవర్ వరకు అయితే ఉన్నాము. సో మాకు ఎన్ని పనులున్నా ఆపుకున్నాము. రోజు కాలేజ్ మానేస్తే బాగోదు కదా. కాలేజ్ మానేయం కానీ అవర్స్ బంక్ కొడుతూ ఉంటాం అప్పుడప్పుడు. సో రోజు అలా బంక్ కొట్టాలంటే అవ్వదని చెప్పేసి ఇలా ఉన్నాం. సో మీకు ఈ రోజు నాకు మంచి టాపిక్ చెప్దామని అనుకుంటున్నాను. ఏంటి అని అనుకుంటున్నారా గైస్? మీలో ఎంతమంది Poco X3 mobile use చేస్తున్నారో నాకు కామెంట్ చెయ్యండి. నేను ఫోన్ కొనే ఫస్ట్లోనైతే Poco X3 mobile అంటే చాలా మంచిగా ఉందని తీసుకున్నాను. బట్ అది ఎప్పటికప్పుడు క్యామ్ పోతుంది, ఫ్రంట్ క్యామ్ వర్క్ చేయట్లేదు. బ్యాక్ క్యామ్ అంటే క్యామ్లో దిగినట్టుగానే ఉంటాయి పిక్స్ అన్నీ కూడా. అలా అని చెప్పేసి తీసుకున్నాను 25,000 పెట్టి ఫోను. కానీ ఆఫ్టర్ కొన్ని డేస్ తర్వాత నాది ఫ్రంట్ క్యామ్ వర్క్ చేయడం మానేసింది. మళ్ళీ రిపేరింగ్ చేయించుకున్నాను 3,000 పెట్టి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్రాబ్లం వచ్చింది. నాకే ఫోన్ యూజ్ చేయడం రావట్లేదు, అదే అంతో తెలియట్లేదు. కానీ నాకు తెలిసిన ఫోన్ రిపేరింగ్ షాప్ అతనంటే అదంతే Poco X3 mobile వాళ్ళు అలానే చేస్తున్నారు, అదంతే ప్రాబ్లం, నీదేం కాదు అదే ప్రాబ్లం అని చెప్తున్నారు. మళ్ళీ అది రిపేరింగ్ చేయించాలి అంటే 3K అవుద్దంట గాయస్. ఇప్పుడు చేయించాలి, అలా ఉంచేయాలో తెలియట్లేదు. సో చేయించుకుంటుంటే వ్లాగ్స్ తీయడానికి అవ్వట్లేదు నాకు. సింగిల్గా ఎవరో ఒకరు ఫోన్ పట్టుకొని తీయాల్సి వస్తుంది. ఏం చేయాలో తెలియట్లేదు నాకు. నిన్నటి నుంచి మైండ్లో అదే రన్ అవుతుంది గాయస్, ఏం చేయాలో తెలియట్లేదు. సో చూస్తూ ఉండండి గాయస్.
మీరు ఇప్పుడు తాగడానికి నాకు దానికి వాటర్ పట్టండి.
పట్టుకుందాం ఇప్పుడు హాస్టల్ అంటే ఫిల్టర్ వాటరా అలా ఉంటాయి కదా నేమ్స్, అది అడుగుతున్నాను.
ఫిల్టర్ వాటరే మంచిది.
చూసారు కదా, చూస్తున్నారు కదా ఎలా వస్తుందో మీరే. అసలు క్యామే ఓపెన్ అవ్వట్లేదు గైస్. నార్మల్గా టైమింగ్స్ పడుతున్నాయి, ఇక్కడ మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు. మా ఫ్రెండ్ని తీయమంటే ఇలా తీసింది వీడియో. అసలు మీకు అక్కడ టైం ఎలా పడుతుంది ఏంటి అనేది ఏం కనిపించట్లేదు కదా. నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు కనిపిస్తుంది, సెకండ్స్ పడుతుంది ఇలాగ ఓపెన్ చేస్తూ ఉంటే క్యాము. అసలు ఏం జరిగిందో తెలియలే. గైస్ కాలేజ్ అయిపోయింది కదా, ఇంకా మేమైతే హాస్టల్కి వెళ్తున్నాం వాటర్ పట్టుకోవడం కోసం. మా డిపార్ట్మెంట్లో వాటర్లో ఏదో పడిందంట, సో అందుకని చెప్పేసి మేము హాస్టల్కి వెళ్తున్నాము వాటర్ అవి పట్టుకోవడానికి, ఫిల్ చేయడానికి అయితే వెళ్తున్నాం.
ఏనా బేబీ? సారీ, దీంట్లో కూడా
ఒక 2 వీక్స్ బ్యాక్ 1 వీక్ బ్యాక్ మా ఫ్రెండ్ చెప్పారు మీరు వాటర్ తాగొద్దు అక్కడ ఏదో పడింది అని. ఎందుకంటే మేము డైలీ వాటర్ పట్టుకోవడానికి వెళ్తాం. సో వాళ్ళు చెప్పకుండా ఉంటే మేము తాగేసే వల్ల మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి.
సో అది ఎప్పుడు క్లీన్ చేయిస్తారో కూడా తెలియట్లేదు గైస్ మాకైతే. అందుకే హాస్టల్కి వెళ్తున్నాం ఇంకా అలా నడుచుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ.
అయితే మీరు వాటర్ పట్టండి, బ్యాగ్ కూడా నేను పెట్టేస్తాను తన రూమ్లో.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు బ్యాగ్ పెట్టేసి?
ఎక్కడికి వెళ్ళను, కొంచెం వీళ్ళు ఉంటే వీళ్ళతో కొంచెం మీటింగ్, దాని తర్వాత మళ్ళీ.
వాళ్ళతో ఏం మీటింగ్ పెట్టుకుంటావు, వీళ్ళతో పెట్టుకో మీటింగ్, మన ముందున్నారుగా.
వీళ్ళు బాగున్నారు బాబోయ్. బేబీ బేబీ హార్న్స్ గుద్దేస్తున్నట్టున్నారు అసలు బాబోయ్. వీళ్ళేంటి బేబీ
బాబో గాయస్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
బాబోయ్ బేబీ
చూడండి కూడా, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి.
అదే
కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరు వస్తున్నారు, చూసేసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సర్లే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళేమో చూడట్లేదు, వ్యూస్ పెరగట్లేదు. నాకు వాచ్ అవర్ పెరిగినట్టు పెరిగి వెంటనే డౌన్ అయిపోయింది గాయస్. నాకు ఏదో హెల్త్ బాగాలేక నేను ఒక్కో టైంలో ఒక్కొక్క టైంలో వీడియోస్ ఏమీ షేర్ చేయట్లేదు, అప్లోడ్ చేయట్లేదు.
బాబోయ్ చూడు బేబీ హార్న్స్
మీరు ఎందుకు గాయస్ మీరు కూడా చూడడం మానేశారు? నాకు వాచ్ అవర్ అలా తగ్గిపోతుంది గాయస్. మీరు సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పండి? మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ అన్నీ పెట్టగలను. ఇదిగో ఈరోజు నేను వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళి వీడియోస్ చేద్దామని అనుకున్నాను, బట్ నాకు అవ్వలేదు. ఎందుకంటే నేను లాస్ట్ అవర్ వరకు ఉన్నాను కాబట్టి నాకు అసలు అవ్వట్లేదు అనమాట.
అవ్వలేదు, మేము వెళ్తున్నాం
అంటే చాలామంది అడిగారు ఏంటి ఎంఎస్సి గురించి, బీఎస్సీ గురించి, లా డిపార్ట్మెంట్ గురించి, అలా కొన్ని డిపార్ట్మెంట్స్ గురించి వెళ్ళి కనుక్కొని చెప్పమన్నారు.
లా డిపార్ట్మెంట్.
బట్ ఈరోజు వెళ్దాం అనుకున్నాను, అవ్వలేదు. రేపు కంపల్సరీగా వెళ్తాను మీకోసం. ఇప్పుడైతే మేము నాగార్జున హాస్టల్కి వచ్చాం వాటర్ ఫిల్ చేయడానికి. ఒకసారి వచ్చాం కానీ ఇటు సైడ్ రాలేదు గైస్ మేమైతే, బట్ ఇప్పుడు వెళ్తున్నాం నార్మల్గా.
సౌండ్ వచ్చేస్తుంది, సౌండ్ ఆడియో క్లియర్ అప్ చేసి.
తను మన ఆర్ట్స్ కాలేజ్ కదా ఆ అమ్మాయి డిగ్రీలో.
ఈ పక్కన అమ్మాయి కూడా ఆర్ట్స్ కాలేజ్లో చూసినట్టుంది మా
నేను అది పింక్ కలర్ అమ్మాయినే చూశాను, వాళ్ళని చూడలేదు.
నేను
గాయస్ ఏంటంటే గాయస్, మా ఏయూలో చదివే వాళ్ళు చాలామంది వేరు వేరే డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు మాకు, కానీ కొంతమంది మాత్రమే తెలుసు కాబట్టి నేను కొంతమందినే గుర్తుపెట్టి మాట్లాడిస్తూ ఉంటాను. కొంతమంది నాకు తెలియదు, నేను ఎప్పుడూ మాట్లాడను కాబట్టి వాళ్ళతో మాట్లాడడం చాలా తక్కువ, రేర్ అనమాట. అసలు మాట్లాడను. ఇక్కడేనా బేబీ వాటరు?
అది కాదు, మంచిది మంచిది.
పర్లేదా, మంచిగానే ఉంటాయా
ఇక్కడ
అయితే మీరు పెట్టేయండి, నేను బ్యాగ్ పెట్టేస్తాను.
వాటర్ ప్లాంట్ అంటే?
అక్కడ ఫుడ్.
ఫస్ట్ టైం వచ్చాం గైస్ మేమైతే వాటర్ ఫిల్ చేయడానికి అయితే. సో అది మ్యాటర్ ఏంటి అంటే చాలామంది అలానే ఉన్నారు, వస్తున్నారు అంటే మాకు తెలిసిన వాళ్ళే వస్తున్నారు. సో అదే మ్యాటర్.
గైస్, ఇదేదో గేమ్స్ రూమ్ అంట, చాలా కొత్తగా ఉంది. మేము ఈ హాస్టల్ రావడం ఫస్ట్ టైం అనమాట. ఇప్పటికి వచ్చి అసలు మేము ఈ హాస్టల్కి వచ్చాం కానీ మాకు ఆపోజిట్ రూట్లో వచ్చాం. ఇటు సైడ్ ఎప్పుడూ రాలేదు, ఫస్ట్ టైం వచ్చాం మేము. వాటర్ ఫిల్ చేయడానికి మా డిపార్ట్మెంట్లో వాటర్ రావట్లేదని వచ్చామన్నమాట.